Kunti, ఈ విషయం నీకు తెలిసే ఉంటుంది. ద్వారకలోని యాదవులందరూ దుర్యోధనుని పక్షాన ఉండాలని నిర్ణయించుకున్నారట.
ద్వారకకు చెందిన సైన్యమే హస్తినాపురి పక్షాన యుద్ధం చేస్తోంది బావగారు.
ఈరోజు నాకు మన ప్రియ పాండు జ్ఞాపకాలు మనసులో మెదులుతున్నాయి.
ఈ సమయమే అటువంటిది బావగారు. మన మనసు భవిష్యత్తు గురించిన సందేహాలతో విచలితమైతే అప్పుడు గతంలోని సుఖాల స్మృతులు ఎంతో తీవ్రంగా చెలరేగుతాయి.
<laughs> నీవు యథార్థం చెప్తున్నావు కుంతి. నా మనసులో ఆ సందేహం ఉంది. <laughs> నాకు నా బాల్యంలోని ఒక సంఘటన జ్ఞాపకం వస్తోంది. అప్పుడు పాండు కేవలం 2 లేదా 3 ఏళ్ల బాలకుడు. ఒకరోజు తన బంగారు బొమ్మని సురక్షితంగా ఉంచేందుకని ఆ ఆట బొమ్మని వాడు నా చేతిలో ఉంచాడు. మరి నేత్రాలుండి చూడగలిగిన వారు వారి ప్రపంచం నేత్రహీనులకి భిన్నంగా ఉంటుంది కదా కుంతి. బాల్యం నుండే ఆట వస్తువులు ఎలా ఉంటాయో నేను తెలుసుకోలేకపోయాను. నేను జాగ్రత్త పరచలేకపోయాను ఆ ఆట బొమ్మను. జారి కింద పడి విరిగిపోయింది. అప్పుడు పాండు బాగా ఏడ్చాడు. అప్పుడు నేను విరిగిన ఆటబొమ్మ ముక్కలన్నింటినీ నా చేతులతో స్పృశించి చూశాను. ఆటబొమ్మ ఆకారాన్ని నా మనసులో ముద్ర వేసుకున్నాను కుంతి. రాత్రంతా నేను శ్రమించి చెక్కతో సరిగ్గా అలాంటి ఆటబొమ్మనే తయారు చేసి పాండు చేతికిచ్చాను. నాడు వాడి ఆనందానికి అవధులే లేవు కుంతి. అందరికీ వెళ్లి చెప్పుకున్నాడు, నా వస్తువు ఎప్పుడైనా సురక్షితంగా ఉండాలంటే అది కేవలం మా అగ్రజుని చేతిలోనే ఉండాలని. వాడి ఆనందానికి, నమ్మకానికి అప్పుడు నా మనసు అత్యంత ప్రసన్నమైంది కుంతి. అప్పుడే నేను నిశ్చయించుకున్నాను, పాండుకు చెందిన ఏ వస్తువుకైనా నేను బ్రతికుండగా ఎవరూ హాని తలపెట్టలేరు. కాని ఈరోజు నాకు దుఃఖంగా ఉంది కుంతి. ఈరోజు నేను బ్రతికి ఉండి కూడా పాండుపుత్రులను సురక్షితంగా ఉంచలేకపోయాను.
అందుకే నేను నీకొక విజ్ఞప్తి చేయాలని వచ్చాను కుంతి. నీ పుత్రులకు నచ్చచెప్పు, యుద్ధ ప్రస్తావన వద్దని, వెంటనే వచ్చి మాకు లొంగిపోమ్మని. ఒకవేళ వారు మరణించారంటే నా మనసు క్షోభిస్తుంది కుంతి.
బావగారు, మీరు చింతించకండి. నా పుత్రులను సురక్షితంగా ఉంచాలన్న ప్రణాళిక సాక్షాత్తు ఆ ఈశ్వరుడే రూపొందించాడు. వారికి ఎటువంటి హాని జరగదు. వారికి తోడుగా కృష్ణుడున్నాడు. మీకు జ్ఞాపకం లేదా బావగారు? నాడు మీ పుత్రులు రాజసభలో ద్రౌపదిని వివస్త్రని చేయాలని ప్రయత్నించారు. కృష్ణుడు రాజసభలోని వారందరినీ వివస్త్రులను చేశాడు. కాని కృష్ణుడు ద్రౌపదిని వివస్త్రను కానివ్వలేదు. కృష్ణుడు సాక్షాత్తు నారాయణుడు. వారు ఏ పక్షాన ఉంటే విజయం కూడా సదా అదే పక్షానిదవుతుంది.
కాని వాసుదేవుడు రణభూమిలో శస్త్రాన్ని చేపట్టనని ప్రమాణం చేశాడు కుంతి. ఈ పరిస్థితిలో ఆ వాసుదేవుడు నీకు ఏ విధంగా సహాయం చేయగలడు?
కృష్ణుడు సహాయం చెయ్యడు బావగారు. కృష్ణుడు ఎవరి పక్షాన ఉంటే సమస్త సృష్టి వారికి సహాయం చేస్తుంది. రణభూమిలో అర్జునుని అస్త్రాలన్నీ బ్రహ్మాస్త్రాలుగా మారిపోతాయి. ఎందుకంటే వారికి అండగా కృష్ణుడి శక్తి ఉంటుంది. భీముని గద వజ్రాయుధంగా మారి విజృంభిస్తుంది. యుధిష్ఠిర నకుల సహదేవుల శస్త్రాలు పిడుగు వృక్షాన్ని దహించినట్టుగా మీ సైన్యంపై భయంకరమైన విధ్వంసాన్ని సృష్టిస్తాయి. మీరు ఎప్పుడో నా నాథునికి రక్షిస్తానని వాగ్దానం చేశారు. అందుకే ఈరోజు నేను ఈ 100 దివ్వెలను వెలిగించాను. తమరి పుత్రులకు రక్షణ కలిగించే ప్రయత్నం చేశాను. ఈ దివ్వెలు ఆరిపోవడాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, యుద్ధంలో మీ పుత్రులు ప్రాణాలు కోల్పోతున్నారని. కృష్ణుడు తోడుగా ఉన్నాడు గనుక నా పుత్రులకు విజయం తథ్యం. పుత్రులకు విజయం తథ్యం.